మనకు కొత్త చట్టాలు అనేవి జూలై 1 నుంచి అమలులోకి వచ్చాయి. ఈరోజు విశాఖ ఎక్స్ప్రెస్లో ఒక దారుణం అయితే చోటు చేసుకుంది. మద్యం మత్తులో ఉన్నటువంటి వ్యక్తి ట్రైన్లో వాష్రూమ్కి వెళ్ళిన మహిళ మీద లైంగిక దాడి. ఆ వ్యక్తి బారి నుండి తనను తాను కాపాడుకోవడానికి చేసిన ప్రయత్నంలో ఇద్దరు ట్రైన్ నుండి కింద పడిపోయారు. హుటాహుటిన చేరుకున్న రైల్వే పోలీసులు ఇద్దరిని మిర్యాలగూడ హాస్పిటల్లో చేర్చారు. ఆ అమ్మాయి మీద లైంగిక దాడి చేయడానికి గల ప్రధాన కారణము తను మద్యం మత్తులో ఉండడము. అస్సలాము ఫ్రెండ్స్, నేను ఆదిల్. మద్యపానాన్ని నిషేధించలెనప్పుడు ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా ఏం లాభం చెప్పండి? భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య సంహిత అని కొన్ని చట్టాలు, జీరో ఎఫ్ఐఆర్ అంటే పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా ఆన్లైన్లోనే కేసు బుక్ చేయవచ్చు. అయితే ప్రస్తుతానికి వీటి గురించి అయితే నేను చెప్పదలుచుకోవట్లేదు. ఎవరైతే గ్యాంగ్ రేప్కి పాల్పడతారో, ఎవరైతే అమ్మాయిల మీద మూకదాడికి పాల్పడతారో వారికి 25 సంవత్సరాల జైలు శిక్ష అంట. అసలు ఈ గ్యాంగ్ రేపులు, ఈ మూకదాడులు ఎక్కువగా ఎందుకు జరుగుతున్నాయి? ప్రపంచ మీడియా మన యొక్క దేశం గురించి ఏం చెబుతుందో ఒక చిన్న వీడియో అయితే చూద్దాము. ఈ వీడియో అయితే ఉందో ఇది వాషింగ్టన్కి సంబంధించినటువంటి సోషల్ మీడియా న్యూస్ ఛానల్. వీళ్ళు మన ఇండియా గురించి ఏం చెప్తున్నారో ఒకసారి విందాము. వీళ్ళు థంబ్నైల్ కూడా ఏం పెట్టారంటే, India is not safe for female tourist అనేసి థంబ్నైల్ అయితే పెట్టారు.
First such incident in the country. Chances are it won't be the last. Every 18 minutes, a woman is raped in India. This is data from the government of India. And this incident has sparked a fierce debate on social media about women's safety and women tourists. Our next
వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఎవ్రీ 18 మినిట్స్ ఇండియాలో అనేది ఒక అత్యాచారం అనేది జరుగుతుంది. సో ఫీమేల్ టూరిస్ట్ అనేది జాగ్రత్తగా ఉండాలనేసి తెలియజేశారు. 2023 అంటే లాస్ట్ ఇయర్ ఒక కొరియన్ గర్ల్, ఒక కొరియన్ అమ్మాయి టూరిజం పర్పస్ మీద ఇండియాలోని రాజస్థాన్లో చేరుకుంది. రాజస్థాన్లోని జోధ్పూర్కి చేరుకుంది. అక్కడ అమ్మాయి మీద సెక్సువల్గా హెరాస్మెంట్ అనేది జరిగింది. ఒక బ్రిటిష్ ఉమెన్ 2018లో టూరిజం పర్పస్ మీదుగా మన ఇండియాకి అయితే చేరుకుంది. ఇండియాకి చేరుకున్న అమ్మాయి మీద లైంగికంగా అత్యాచారానికి అయితే పాల్పడ్డారు. అదేవిధంగా ఢిల్లీలో జరిగినటువంటి ఒక సంఘటన, ఒక అమెరికన్ లేడీ టూరిజం పర్పస్ మీదుగా ఇండియాలోని ఢిల్లీలో ఒక హోటల్లో అయితే దిగింది. హోటల్లో దిగిన అమ్మాయి మీద లైంగికంగా అత్యాచారానికి అయితే పాల్పడ్డారు. స్విట్జర్లాండ్కు సంబంధించినటువంటి అమ్మాయి టూరిజం పర్పస్ మీద మన ఇండియాకి అయితే చేరుకుంది. ఆ అమ్మాయి మీద 6 లైంగికంగా అత్యాచారానికి అయితే పాల్పడ్డారు, గ్యాంగ్ రేపుకి అయితే పాల్పడ్డారు. ఇవి కొన్ని మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి. అయితే ఫారినర్స్ పరిస్థితి ఇలా ఉంటే మన ఇండియాలో ఉన్న అమ్మాయిల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. మన ఇండియాలో ఉత్తరప్రదేశ్లో ఈ గ్యాంగ్ రేపులు, ఈ అత్యాచారాలు అనేవి అమ్మాయిల మీద ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. గతంలో నేను ఉత్తరప్రదేశ్ మీద ఒక వీడియో అయితే చేశాను. ఎవరైతే ఉత్తరప్రదేశ్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో వారికి డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి చూడండి.
ఈ అమ్మాయిల మీద గ్యాంగ్ రేపులు, మూకదాడులు ఎక్కువగా ఎందుకు జరుగుతున్నాయి అని సర్వే చేసినట్లయితే దీనికి ప్రధాన కారణం వచ్చేసి మత్తు పదార్థాలు, మద్యపానము, మత్తు పదార్థాలు, డ్రగ్ ఎడిక్షన్. వీటి వలన ఎక్కువగా గ్యాంగ్ రేపులు జరుగుతున్నాయని సర్వేలో అయితే తెలిసింది. మీరు ఎవరైతే ఈ చట్టాలు తీసుకొస్తున్నారో మద్యపానాన్ని నిషేధించకుండా ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా ఏం లాభం చెప్పండి? మత్తులో ఉన్నటువంటి వ్యక్తికి కూతురు ఎవరో భార్య ఎవరో తెలియనటువంటి పరిస్థితి. మద్యపానం ఆరోగ్యానికి హానికరమని అందరికీ తెలిసినటువంటి విషయమే. అయినా కూడా గవర్నమెంట్ ఎందుకు బ్యాన్ చేయదు? ఎందుకంటే గవర్నమెంట్కి దీని వలన వందల కోట్ల రూపాయలు లాభం అయితే వస్తుంది. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ వందల కోట్లు లాభం కన్నా ఈ మద్యపానం వలన జరిగే నష్టాలే చాలా ఎక్కువగా ఉన్నాయి. మద్యం తాగినటువంటి వ్యక్తి కార్ డ్రైవ్ చేస్తూ ఎవరిని గుద్దుతాడో తెలియదు. అదేవిధంగా ఈ మద్యపానం వలన ఎన్నో ఎన్నో బతుకులు రోడ్ల మీద పడ్డాయి. ఇద్దరు భార్యాభర్తలు పెళ్ళయి ఎన్నో సంవత్సరాలు అయ్యింది, కానీ సంతానం లేదు. ఇక మాకు సంతానము కలగదు అనుకున్న సమయంలో ఒక చిన్న పాప పుట్టింది. ఆ పాపని ఎన్నో సంవత్సరాలు తర్వాత పుట్టిన ఆ పాపని చాలా జాగ్రత్తగా కంటికి రెప్పలాగా చూసుకుంటూ వచ్చారు. ఆ పాప ఒక వయసుకు రాగానే అమ్మాయిని స్కూల్లో చేర్పించారు. ఒక వ్యక్తి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో పోలీసుకి అయితే చిక్కాడు. చిక్కినటువంటి ఆ వ్యక్తిని పోలీసు తన దగ్గర కొంత డబ్బును లంచంగా తీసుకుని ఆ వ్యక్తిని అయితే వదిలేశాడు. మత్తులో ఉన్నటువంటి ఆ వ్యక్తి వెళుతూ వెళుతూ ఆ యొక్క స్కూల్ నుంచి తిరిగి వస్తున్న ఆ చిన్న పాపని గుద్దేసి వెళ్ళిపోయాడు. ఆ పాప చనిపోయింది. తన తల్లి విలవిలలాడిపోతుంది. అప్పుడే తన తండ్రి, ఆ పాప యొక్క తండ్రి ఇంటికి అయితే వచ్చాడు. తను అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి ఆ పాప శవమై పడి ఉంది. ఆ పాప యొక్క తండ్రి మరెవరో కాదు, ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో చిక్కాడో, అతని దగ్గర లంచం పుచ్చుకున్నాడో ఆ పోలీసే ఈ పాప యొక్క తండ్రి. ఈ యొక్క పోలీస్కి లంచం రూపంలో డబ్బులు అయితే వచ్చాయి, కానీ పోయిన తన యొక్క పాప యొక్క ప్రాణం తిరిగి వస్తుందా? మత్తులో ఉన్నటువంటి వ్యక్తి ఎంత స్పీడ్లో వెళ్తాడో తెలియదు, ఎవరిని గుద్దుతాడో తెలియదు. ఎవరైతే ఈ చట్టాన్ని తీసుకువచ్చారో గ్యాంగ్ రేప్ చేస్తే 25 సంవత్సరాలు జైలు శిక్ష అని, దానికన్నా ఇంపార్టెంటు ఈ యొక్క మద్యపానాన్ని నిషేధించడము. మద్యపానంలో ఉన్నటువంటి వ్యక్తికి కూతురు ఎవరో భార్య ఎవరో అర్థం కానటువంటి పరిస్థితి. గతంలో నిర్భయ లాంటి చట్టాలు అనేకం వచ్చాయి. అయినా అమ్మాయిల మీద రేపులు, గ్యాంగ్ రేపులు, మూకదాడులు ఆగాయా? మత్తులో ఉన్నటువంటి వ్యక్తికి ఈ కోర్టులు, లాయర్లు, చట్టాలు గుర్తుకొస్తాయా? కాలేజెస్, విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి సంస్కారాన్ని నేర్పించేవి. కొన్ని సిటీస్లో స్టూడెంట్స్ దగ్గర డ్రగ్స్ అయితే దొరుకుతున్నాయంట. వీరికి ఎవరు సప్లై చేస్తున్నారు కాలేజీలో ఈ యొక్క మత్తు పదార్థాలు? వీటిని నిషేధించకుండా ఎన్ని చట్టాలు తీసుకొచ్చి ఏం లాభం చెప్పండి? ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ నా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.